ఇది యూట్యూబ్ ఛానల్. శాటిలైట్ ఛానల్ చూపించలేని ఎన్నో వార్తలు వేగంగా ప్రజల ముందుకు తీసుకెళ్తూ పరిష్కారాలు చూపిస్తూ సాగుతుంది. ప్రజలు కోరుకునేది వేగవంతమైన వార్తా ప్రచారం. వార్త వేస్తే వస్తుందా రాదా అనే పెద్ద ఛానల్ కాదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలా.
Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు. మీరు చూస్తున్నారు three are news. N T R జిల్లా మైలవరం నియోజకవర్గం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ హామీ పథకంలో భాగంగా గ్రామ సభలో నిర్వహించారు. జూపూడి గ్రామంలో గ్రామ సభలో పాల్గొన్న ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి సృజన, మైలవరం నియోజకవర్గపు ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాదులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వసంత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా పదమూడు వేల గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు జరుగుతున్నాయని, మైలవరం నియోజకవర్గ అభివృద్ధికి ఇరవై రెండు పాయింట్ ఐదు రూపాయల కేటాయించడం జరిగిందని, సిమెంట్ రోడ్లు డ్రైన్ల నిర్మాణానికి యాభై ఐదు లక్షలు కేటాయించడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా అన్నారు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని, ఒక రోజుతో మొదలై ఒకే రోజులో ఆగేది కాదు అని ఆయన ఈ సందర్భంగా అన్నారు. ఇదే వేదిక మీద కలెక్టర్ జి సృజన మాట్లాడారు. ఆ వివరాలు మీ ముందు ఉంచే ప్రయత్నం three are news చేస్తుంది.
సీతారామయ్య గారు.
నా కెమెరా కొంచెం.
ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా దాన్ని గ్రామ సభ అంటే అలా కాదు, ఇలా నిర్వహించాలని ఒక డైరెక్షన్ ఇచ్చి ఆ డైరెక్షన్ లో ఎన్ ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు అంటే ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఎన్నడూ లేని విధంగా పదమూడు వేల పదమూడు వేల పైచిలుకు గ్రామ పంచాయతీలకి ఒకే రోజు ఈ గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని గ్రామ సభ ఒక ఉద్దేశం తెలిపి తెలపడానికి మాకు ఎన్నటి ఎన్న లేని విధంగా మాకు ఒక వీడియో కాన్ఫరెన్స్, అలానే మన జిల్లా కలెక్టర్ గారు ఆల్మోస్ట్ ప్రతిరోజు మాకు ఎనిమిదింటికి టెలికాన్ఫరెన్స్ తీసుకుంటూ దీని యొక్క ప్రత్యేకత గురించి, దీన్ని ఎలా నిర్వహించాలి, దీని యొక్క ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, బేసిక్ థింగ్స్ అబౌట్ గ్రామ సభ మాకు తెలియపరిచి ఈ ఈ కార్యక్రమం ఈ రోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న గ్రామ సభలు మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మేము మా ఎన్టీఆర్ జిల్లాలో జూపూడి గ్రామంలో, ఇబ్రహీంపట్నం మండలం, మైలవరం నియోజకవర్గం జూ జూపూడి గ్రామంలో మొదటి గ్రామ సభ నిర్వహించుకోవడం జరిగింది. గ్రామానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏంటి, ఈరోజు ఉన్నవెంత, భవిష్యత్తులో మనం చేసుకోవాల్సినవి ఎంత అనేది ఒక క్షుణ్ణమైన ప్రణాళిక వేసుకుంటూ, మనకు ఉండే వనరులని అంచనా వేసుకుని ఏ సంవత్సరం ఎన్ని చేయగలుగుతామో అంచనా వేసుకుంటూ వచ్చే మూడు నాలుగు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో అన్ని మౌలిక సదుపాయాలు కూడా ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా, ప్రజలందరి భాగస్వామ్యంతో నిర్ణయం తీసుకునే విధంగా ప్రజల మధ్యలోనే ఈ గ్రామ సభ పెట్టడం జరిగిందండి.
తీరా కనపడుతున్నావు అటు.
గ్రామ అవసరాలన్నీ ఈరోజు రికార్డ్ చేసుకుని ఏ సంవత్సరం ఏవి మనము చేసుకుంటూ వెళ్తామనేది ప్రజలందరి ఆమోదం తీసుకొని ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
వాయిస్ అడగలరా?
వీటన్నిటి మినిట్స్ రికార్డ్ చేయటం అన్నీ కూడా పూర్తిగా డిసిప్లిన్తో జరగడం జరుగుతుంది. ప్రతి గ్రామంలోనూ ఈరోజు అధికారులందరూ, ప్రజాప్రతినిధులందరూ కూడా భాగస్వామ్యం అవుతున్నారు. సో ప్రజలందరూ ఆమోదయోగ్యంగా చేస్తున్న పనులు కాబట్టి ఇంకా చురుగ్గా చేయటానికి, ఇంకా వారికి త్వరలో అందుబాటులోకి తీసుకురావటానికి మేము చేయవలసిన కార్యక్రమాలు, తీసుకురావాల్సిన వనరులు అన్నీ కూడా ప్రజాప్రతినిధుల సహాయంతో, ఎమ్మెల్యే గారి సహాయంతో ఖచ్చితంగా ప్రభుత్వానికి నివేదించి తీసుకున్నాం.
గత
అంటే అండి మనకి ప్రతి మండలానికి ఫైవ్ క్రోర్స్ మౌలిక సదుపాయాల కోసం. సో నాకు ఉండే పదహారు రూరల్ మండలాల్లో సిక్స్టీన్ ఇంటూ ఫైవ్ అండి, ఎయిట్ ఆల్మోస్ట్ మనం ఎయిటీ క్రోర్స్ దాకా ఈ సంవత్సరము మౌలిక సదుపాయాల కోసము, కల్పన కోసము ఎన్ఆర్ఈజిఎస్ నుంచి స్పెసిఫిక్గా చేసుకోవడం జరిగింది. సుమారు కోటి పని దినాలు
మేడం, రైతులకి రైతులు కూడా ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలి. ఆ ప్రతిపాదన ఏమైనా మీ దృష్టిలో ఉందా మేడం?
జరుగుతోంది కదండి. ఇప్పుడు హార్టికల్చర్ ప్లాంటేషన్ అనేది వచ్చింది, మిగిలిన పనులు కూడా ప్రపోజల్స్ని బట్టి జరుగుతుంది. Thank you.
మంత్రి గారి నిర్దేశం మేరకు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ గ్రామ సభల్లో మైలవరం నియోజకవర్గం కూడా కలెక్టర్ గారితో కూడా కలిపి ఇబ్రహీంపట్నం మండలం జూపూడి గ్రామంలో ఈరోజు గ్రామ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామానికి రాబోయే ఐదు సంవత్సరాల్లో దాదాపుగా రెండున్నర కోట్ల నిధులైతే కనుక గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు, సీసీ డ్రైన్ల నిర్మాణం పూర్తి చేయడం జరుగుతుందని గుర్తించడం జరిగింది. దాదాపుగా పద్నాలుగున్నర కిలోమీటర్ల పైచీలకు గ్రామంలో రోడ్లు అవసరం పడితే ఎనిమిది కిలోమీటర్ల పైచీలకు రోడ్లు ఇప్పటికి నిర్మాణం పూర్తయి ఉన్నాయి. మిగిలిన రోడ్ల నిర్మాణానికి ఎస్టిమేషన్స్ తయారు చేస్తే రాబోయే ఐదు సంవత్సరాల్లో రెండున్నర కోట్లు అయితే ఈ గ్రామంలో సమగ్రంగా సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణం పూర్తి చేయొచ్చు తప్పకుండా. ఆ మేరకు, ఎందుకంటే ఈ తొలి విడతలో యాభై ఐదు లక్షలు కేటాయించాం. మిగతా అన్ని సంవత్సరాలు కూడా ఇదే పద్ధతిలో సక్రమంగా జరిగితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరం నాటికి ఈ గ్రామాన్ని పూర్తిగా సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లుగా చూడొచ్చు. అంతేకాకుండా ఈ గ్రామానికి కొంత ఆదాయం కూడా ఉంది. ఎందుకంటే ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, మెడికల్ కాలేజీ ఇవన్నీ ఉన్నాయి, కొంత ఆదాయం వస్తుంది. వాటిలో కూడా ఏమైనా పెండింగ్ ఉంటే అవన్నీ కూడా కలెక్ట్ చేసి ఇబ్రహీంపట్నం మండలంలో ఈ జూపూడి, కిలేశ్వరం ఏమైతే గ్రామాలు ఉన్నాయో వీటి తప్పకుండా మౌలిక వసతుల విషయంలో కావచ్చు, సమస్యల విషయంలో కావచ్చు, వాటి నుంచి బయటికి పడేసి ముందుకు తీసుకెళ్లే దానికోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
సార్, జల్ జీవన్ మిషన్ గత ప్రభుత్వంలో జల్ జీవన్ మిషన్ ఈ గ్రామ పంచాయతీ ఉంది సార్. చాలాసార్లు అధికారులు ప్రకటించారు. ఈ వచ్చే సంవత్సరం వచ్చే కాలంలో అయినా ఇంటింటికి నీటి పథకాన్ని ఏమైనా అమలు చేసే
పెద్ద ఎత్తునండి తప్పకుండా నాకైతే విశ్వాసం ఉంది ఈ ఐదు సంవత్సరాలు. ఎందుకంటే భారతదేశం మొత్తంలో జలజీవన్ మిషన్ని ఉపయోగించుకొని ఏకైక రాష్ట్రం అని చెప్పి కేంద్ర మంత్రి గారే స్వయంగా తెలియజేశారు. దురదృష్టం ఇబ్రహీంపట్నం కొండపల్లికి యాభై రెండు కోట్ల రూపాయలతో ఎన్నికలకు ముందు నోటిఫికేషన్ ఇవ్వటం, టెండర్లు పిలవటం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఆ టెండర్లు ఇప్పుడు రద్దు చేపించి నిన్న మినిస్టర్ పార్థసారథి గారితో మాట్లాడి అది ఊర్లో వరకే పెట్టారు తప్పితే గాజులపేట అటు కొండపల్లిలో ఉన్న లేఅవుట్కి కలపలేదు. దాన్ని ఆ రెండు ప్రాంతాల్లో కూడా కల్పించి వచ్చే యాభై నుంచి అరవై రోజుల లోపల కొత్త ప్రతిపాదనలతో కొత్త టెండర్లు పిలిపించి కేవలం ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఇబ్రహీంపట్నం కొండపల్లికి మంచినీటి సమస్య పరిష్కరించే దిశగా ఉన్నాం. అలాగే గ్రామాల్లో కూడా ముఖ్యమంత్రి గారు జలజీవన మిషన్ ఉపయోగపెట్టుకొని గ్రామాల్లో తాగునీటి సమస్యను పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం కృతనిశ్చయిత ఉంది. భగవంతుడు చల్లగా చూసి ప్రకృతి కరుణించి ఈ సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి. ఇలాగే కనుక రెండు మూడు సంవత్సరాలు కొనసాగితే ఐదు సంవత్సరాలు రా రైతన్న బాగుంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కాబట్టి అన్నీ అనుకూలించి మన రాష్ట్రం ఆగిపోయిన అభివృద్ధి ముందుకు కొనసాగటానికి అవకాశం ఉంటుందని చెప్పి భగవంతుడు కూడా వేడుకుంటా ఉన్నాం. తప్పకుండా మన నియోజకవర్గంలో జలజీవన మిషన్ ద్వారా అన్ని గ్రామాల్లో తాగునీటి ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తాం. Thank you.
Sir, గత ప్రభుత్వంలో ఉపాధి హామీ కింద జరిగిన అన్యాయం జరిగిందని చెప్పి గతంలో కంప్లైంట్లు కూడా పెట్టారు సార్. దాని మీద ఏ విధంగా చర్యలు తీసుకున్నారు సార్?
ఎక్కడన్నా అవకతవకలు జరిపిస్తాం, దోషులు తేలితే కనుక వాళ్ళ తగు శిక్షలు పడేటట్టుగా చేస్తాం. రాబోయే రోజుల్లో ఈ అవకతవకలు ఇప్పుడు ఏదైనా కంప్లైంట్లు కనుక నిర్దిష్టంగా ఉంటే అవి ఆ పొరపాట్లు పునరావృతం కాకుండా తప్పకుండా తగు చర్యలు తీసుకుంటాం.
అంటే పని చేసే వాళ్ళకంటే పని చేయని వాళ్ళకి డబ్బులు పడ్డాయి, వాళ్ళ అధికారులు కొమ్ము కాస్తున్నారని చెప్పేసి అని అది మీ దృష్టికి కూడా వచ్చిందని.
తప్పకుండా తమ్ముడు, ఈ మన మైలవరం నియోజకవర్గంలో ప్రభుత్వాధికారులు, ప్రజాప్రతినిధులు, అలాగే మీడియా సోదరులు మనం ముగ్గురం కలిసి పనిచేసుకొని ఏవైతే కేంద్ర ప్రభుత్వం లక్షించి ఉద్దేశించి ఆ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించిందో మీరు చెప్పినట్టుగా కొన్ని అవకతవకలు జరుగుతున్న మాట వాస్తవమే. ఆ పనులు జరిగేటప్పుడు కొద్దిగా మీరు కూడా దయచేసి ఒక కన్నేసి మా దృష్టి తీసుకురండి. లేకపోతే ఒకరోజు మీరు నేను కలిపి ప్రోగ్రాం పెట్టుకుందాం. వాళ్ళు ఆ రోజు కనుక ఇక్కడ పని జరిగే దగ్గర ఎన్ని వర్క్స్ అని ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నారో పెట్టి, కానీ ప్రాక్టికల్గా గ్రౌండ్ మీద అంతమంది లేరు అనేది మీరు నేను ఇద్దరం కలిపి ఒకసారి కనుక ఉదయం తెల్లవారుజామున రాబోయే మూడు మాసాల్లో పనులు జరిగే క్రమంలో ఒక రెండు కార్లు తీసుకుని వెళ్ళి ఆకస్మికంగా తనిఖీలు చేద్దాం. అక్కడ కనుక పొరపాట్లు ఉంటే మనందరం కలిసి పట్టుకుందాం, దాని బాధ్యుల్ని ప్రభుత్వానికి అప్పచెప్తాం. Thank you.